వాళ్ళ జగన్ మళ్ళీ బెంగళూరు నుంచి అలా వచ్చాడు విజయవాడకి వచ్చి మళ్ళీ నాలుగు డైలాగ్ లేసి వెళ్ళాడు అది ప్రభుత్వం మారితే పోలీసులు కొట్లో తీసుకొడతా ఈ ఈ విధంగా మాట్లాడతాం కరెక్ట్ అంటవా అన్న వచ్చినాడు మంచి రోజులు వచ్చినాయి అక్క చెల్లెమ్మలకు అన్న తమ్ములకు మా ప్రభుత్వం ఉందని తెలియడానికి అలాంటి సినిమా డైలాగ్ నాలుగే చేసిపోతే అప్పుడప్పుడు గుడ్డలు కూడా అన్నది తప్పుగా అనుకోలేకండి అధ్యక్ష తప్పుగా మాత్రం మాట్లాడలేదు వచ్చింది సమ్మర్ కాబట్టి అందరూ గుడ్డలు తీసి తిరుగుతుంటే ఎంతో చల్లగా ఉంటుందని అలా చెప్పారు అంతేగాని ఎవరిని మా ప్రభుత్వం లేక మమ్మల్ని గుడ్డలు కొడతారని మేము భయపడుతుంటే మేము కొడతాం అధ్యక్ష ఆ వంశీ హీరో మెటీరియల్ ఇప్పుడే రోబో తీద్దామని వంశీ వెళ్తుంటే అరెస్ట్ చేసి జైల్లో దిగారు అది మా ప్రభుత్వంలో చాలా అంటే చాలా బాధపడుతుంది అధ్యక్ష ఒకటి చెప్తాను మా ప్రభుత్వానికి మొదటి మెక్చు మళ్ళీ ఎక్కుదామని ఆ రెండు బుక్ తీసుకొచ్చాడు నారా మా ప్రభుత్వాన్ని మొత్తం చాలా లోకానికి తీసుకుపోదామని ఆ రెండు బుక్ తీసుకొచ్చారు అధ్యక్ష అందుకే ఈ జగన్ మళ్ళీ రబ్యండి సర్వనాశనం చేయడానికి సారీ అన్ని సంతోషంగా ఉంచడానికి నేను మీ ముందుకు వచ్చానని చెప్తాను అధ్యక్ష